చైనా ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే ఎన్నో టెక్నాలజీలతో కొత్త ప్రగతులు సాధిస్తుంది. ఇప్పుడు మరో ఆవిష్కరణను చేసింది. ఏఐ ఆధారిత డేటా సెంటర్ను సముద్ర గర్భంలో ఏర్పాటు చేసింది. ప్రపంచంలోనే ఈ ప్రయోగాన్ని తొలిసారి విజయవంతంగా అమలు చేసి రికార్డు నెలకొల్పింది. హాంకాంగ్కు ఆగ్నేయ దిశలోని లింగ్ షుయి తీరంలో ఈ డేటా సెంటర్ను ప్రారంభించింది. ఈ ప్రాజెక్టు ద్వారా భవిష్యత్తులో డేటా మేనేజ్మెంట్, ఎనర్జీ సేవింగ్ టెక్నాలజీలకు కొత్త మార్గదర్శకత్వం లభించనుంది. ఈ సముద్ర డేటా సెంటర్లో 400 హై పర్ఫార్మెన్స్ సర్వర్లు ఏర్పాటు చేయబడ్డాయి. వీటిని సమర్థవంతంగా నిర్వహించేందుకు మోడ్రన్ కూలింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. సముద్రపు చల్లని నీటిని ఉపయోగించి సర్వర్ల ఉష్ణోగ్రతను నియంత్రించేందుకు ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఇది సాంప్రదాయ డేటా సెంటర్లతో పోల్చితే తక్కువ విద్యుత్ వినియోగం, అధిక సామర్థ్యాన్ని అందిస్తుంది. ఈ డేటా సెంటర్ ప్రతి సెకనుకు 7,000 ఏఐ ప్రశ్నలను ప్రాసెస్ చేయగలదు. పారిశ్రామిక రంగం, marine research, science, high tech development వంటి అనేక విభాగాలకు ఇది ఉపయోగపడనుంది. సముద్ర గర్భంలో ఉండటం వల్ల భద్రతా పరంగా ఇది మరింత ప్రయోజనకరం అవుతుంది. డేటా లీకేజీ, హ్యాకింగ్ వంటి ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంది. చైనా ఈ డేటా సెంటర్ ప్రాజెక్టును ఒక ప్రాథమిక అంకంగా మాత్రమే చూస్తుంది. భవిష్యత్తులో మరిన్ని సముద్ర డేటా సెంటర్లను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. పర్యావరణ పరిరక్షణ, తక్కువ వ్యయం, అధిక సామర్థ్యం అనే లక్ష్యాలతో డేటా స్టోరేజ్, ప్రాసెసింగ్లో కొత్త ఒరవడి సృష్టించనుంది. ఇదే విధంగా కొనసాగితే ప్రపంచంలోని ఇతర దేశాలు కూడా సముద్ర గర్భ డేటా సెంటర్ల వైపు దృష్టి పెట్టే అవకాశం ఉంది.